ఈ రెండు ఎన్నికలు మా లోపల ఒక విశ్వాసం నెలకొల్పినాయి, ఒక భరోసా కల్పించింది. వట్టి గెలవలేనా మేము, ప్రజలు మాకు నమ్మకంతో ఓటేసారు. ఎన్ని దెబ్బలు తిన్నామన్నా ఇలా ఓట్లేసే ముందు మేము విజ్ఞప్తి చేస్తాం, మీరు ఓటేసే ముందు జై శ్రీరామ్ అని చెప్పి ఇలా ముద్ర ఏంటి అని చెప్పి అన్నాం. ఏ శ్రీ వాళ్ళ మీరు ఓట్లు వేసే ముందు త్రీ వన్ సెవెన్ జీవోకు వ్యతిరేకంగా కొట్లాడి తిరిగాని, నిరుద్యోగ సమస్యకు వ్యతిరేకంగా నిరుద్యోగ సమస్య తీర్చాలని చెప్పి మేము చేసిన ఆందోళన సందర్భంగా మా మీద పడ్డ లాఠీ లాఠీ దెబ్బలను ఒక్కసారి గుర్తుంచుకోండి. మా కార్యకర్తలు తలలు వలిగిన విధానం, మా కార్యకర్తల కాళ్ళు చేతులు ఉన్న పరిస్థితి, మా కార్యకర్తలు జైలు పోయిన సందర్భాన్ని ఒక్కసారి గుర్తు చేసుకొని ఆత్మ సాక్షిగా ఓటేయండి, గుండె మీద చేసుకొని ఓటేయండి అని చెప్పి మేము ఓటర్లను కోరిన తర్వాత మా కార్యకర్తల యొక్క త్యాగాలను, మా కార్యకర్తల యొక్క పోరాటాన్ని గుర్తించి, మా కార్యకర్తలు లాఠీ దెబ్బ తిన్న గుర్తు తీరు గుర్తించి ఇలా ఓటర్ మహాశయులు మాకు ఓటేసి గెలిపించారు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా రాబోయే రోజుల్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో వెనుకడుగు వేసే ప్రసక్తి లేదు. ఏ విశ్వాసం, ఏ నమ్మకంతో, ఏ భరోసాతో మాకు ఓట్లేసిరో తప్పకుండా రాబోయే రోజుల్లో మీ విశ్వాసాన్ని వమ్మియకుండా ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఇలా మీ సమస్యల కోసం ఈ తెలంగాణ రాష్ట్రంలో అవినీతి, కాంగ్రెస్ పార్టీ యొక్క అవినీతి వ్యతిరేకంగా, కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఇలా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు యుద్ధం చేసే చేయడానికి సిద్ధంగా ఉన్నారన్న విషయాన్ని ఇలా మీకు స్పష్టం చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ దిగి రావాలి. మీకు వ్యతిరేకంగా ప్రభు ప్రజలు తీర్పునిచ్చారు. ఐదు ఉమ్మడి జిల్లాలు, నలభై మూడు నియోజకవర్గాలు ఇలా మీకు వ్యతిరేకంగా తీర్పునిచ్చారు. మీకు వ్యతిరేకంగా తీర్పునిచ్చారు. ఇవాళ తెలంగాణలో సెవెంటీ పర్సెంట్ భారతీయ జనతా పార్టీదే, సెవెంటీ పర్సెంట్ భారతీయ జనతా పార్టీదే. ఇంకా ముప్పై శాతం కూడా మేము తప్పకుండా ఎప్పుడు ఎన్నికలు వచ్చినా గెలవడానికి మేము సిద్ధంగా ఉంటాం. ఇలా కాంగ్రెస్ పార్టీ స్పష్టం చేయాలి, మీరు ఎన్నికల ముందు ఇచ్చిన ఆరు గ్యారెంటీల పరిస్థితి ఏంది, ఉద్యోగులకు ఇచ్చే ఇవ్వాల్సిన గ్యారెంటీల పరిస్థితి ఏంది, పీఆర్సీ విషయంలో గాని, ఐదు డిఎల విషయంలో గాని, ప్రమోషన్ల విషయంలో గాని, నిరుద్యోగ భృతి విషయంలో గాని, ఉద్యోగ నియామకాల విషయంలో గాని మేము యాభై ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పి ఇరవై వేలకే నోటిఫికేషన్ ఇస్తే ఇవాళ యువత దాన్ని నమ్మరు. మేమిచ్చినాం ప్రధానమంత్రి రోజ్గార్ మేళా పేరుతోని సంవత్సరం లోపల పది లక్షల ఉద్యోగాలు ఇస్తానని నరేంద్ర మోడీ గారు ఇవాళ తొమ్మిది లక్షల ఇరవై వేల ఉద్యోగాలు ఇచ్చింది వాస్తవం, వాస్తవం. ఆర్డర్స్ ఇచ్చింది మేమే. ఇలా ఎక్కడ అవినీతికి ఆస్కారం లేకుండా, దొంగ నోటిఫికేషన్ ఇవ్వకుండా, తప్పించుకునే పరిస్థితి లేకుండా నీతిగా, నిజాయితీగా, నిబద్ధతతోని నరేంద్ర మోడీ గారు తొమ్మిది లక్షల ఇరవై వేల ఉద్యోగాలు ఇచ్చినాం. ఇది యువతల మీరు ఇవాళ మోడీ గారేమో ఉద్యోగాలు ఇస్తున్నారు. ఇలా కాంగ్రెస్ పార్టీ మాకు ఉద్యోగాలు ఇవ్వకుండా కూడా ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ప్రగల్భాలు పలుకుతున్నది. నిరుద్యోగ భృతి ఇస్తాను ఇవ్వలే మాకు నాలుగు వేల రూపాయలు, ఒక్కొక్కరికి యాభై ఆరు వేల రూపాయలు బాకీ ఉన్నది కాంగ్రెస్ పార్టీ, మాకు ఇవ్వలే అని చెప్పి ఇలా నిరుద్యోగ యువత ప్రశ్నిస్తున్నారు. మహిళలు రెండు వేల ఐదు వందల రూపాయలు మాకు ఇస్తాను ఇవ్వలే, మాకు ఓటేసి అని గెలిపించారు.
ఇక్కడ మార్పు జరగాల్సిందే. వెంట వెంటనే ఇలా భారతీయ జనతా పార్టీ ఎప్పుడు ఎన్నికలు వచ్చినా భారతీయ జనతా పార్టీ గెలిస్తేనే మా రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, మాకు ఉద్యోగాలు వస్తాయి, మాకు న్యాయం జరుగుతుందని చెప్పి తెలంగాణ సమాజం ఆలోచిస్తుంది. కాబట్టి ఈ రోజు అంజిరెడ్డి గారిని ఇలా గెలిపించారు. అంజిరెడ్డి గారు, కోమరే గారు, మా ఏవేన్ రెడ్డి గారు శాసన మండలిని గడగడలాడిస్తారు. ఏ నమ్మకం విశ్వాసంతో మీరు ఓట్లు గెలిపించారో వాళ్ళు మీకోసం కొట్టడానికి, మీకోసం జైలు పోవడానికి, మీకోసం యుద్ధం చేయడానికి మా ముగ్గురు శాసన మండలి సభ్యులు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళకు లాఠీ దెబ్బలు కొత్త కాదు, వాళ్ళకి అరెస్టులు కొత్త కాదు, వాళ్ళ కొట్టాడలు కొత్త కాదు, వాళ్ళ కేసులు కొత్త కాదు.
గతంలో మీరు నిరుద్యోగులకు మద్దతుగా సంక్రాంతి డెడ్ లైన్ రేవంత్ రెడ్డికి అని చెప్పారు. ఇంకా మళ్ళా డెడ్ లైన్ పెంచుతారా పోరాటం?
ఇప్పుడు ఆల్రెడీ మేము మాట్లాడుతున్నాం, మన కాంగ్రెస్ పార్టీ చేసింది ఇస్తాం ఇస్తామని చెప్పిన రియలే. ఇప్పుడు యుద్ధం చేయమని చెప్పి ప్రజలు ఆదేశం ఇస్తారు, యుద్ధాన్ని స్టార్ట్ చేస్తాం. ధన్యవాదాలు.